Hi friends, welcome to my channel. ఒక్కటైన దశరథ సుమిత్ర, జోష్నా చెంప పగలగొట్టిన దీప, అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. దశరథ సుమిత్రల పెళ్లి రోజు నాడే వాళ్ళిద్దరినీ ఒకటి చేయాలని దీప కార్తిక్ ఇద్దరు కూడా అనుకుంటారు. అప్పుడే ఇక ఇద్దరు కూడా ఏదో ఒకటి చేసి వాళ్ళిద్దరినీ ఒకటి చెయ్యాలి, తాత దీనికి ఒక ఐడియా ఇచ్చాడు, ఒక ప్లాన్ చెప్పాడు అని అంటూ ఉంటాడు కార్తీక్. అయితే ఏంటి బావా ప్లాను అని దీప అడుగుతూ ఉంటుంది. ఉదయం చెప్తాను అని కార్తీక్ అయితే అంటాడు. అప్పుడే ఇక ఉదయం అవుతుంది. ఉదయం అవ్వంగానే సుమిత్ర అయితే వాళ్ళ పెళ్లి రోజని తలుచుకొని దశరథని గుర్తు చేసుకొని బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక దశరథ కూడా తను కూడా అలాగే బాధపడుతూ ఉంటాడు. కార్తీక్ అయితే ఇక దీపని మొదలెడదామా అని అంటూ ఉంటే అప్పుడే మొదలెడదాం బావా అని అంటూ ఉంటుంది దీప. ఇక కార్తీక్ అయితే దీపతో అంటూ ఉంటాడు, ఈరోజు మావయ్య అత్తయ్యది పెళ్లి రోజు అని కార్తీక్ అయితే అంటాడు. ఇక సుమిత్ర వాళ్ళిద్దరి మాటల్ని వింటూ ఉంటుంది. పెళ్లి రోజు నాడు ఇద్దరూ కలిసి లేరు కదా బావా అని అంటూ ఉంటే కలిసి లేరు, కానీ మావయ్య చేసింది కూడా తప్పే కదా, మావయ్య అత్తని అంత మాట అని చాలా పెద్ద తప్పు చేశాడు అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. మరి అంత మాట అంటే పడకుండా ఎలా ఉంటుంది పాపం, సుమిత్రమ్మకి కూడా బాధ కలిగింది కదా అని అనగానే ఒకటి అర్థం కావడం లేదు దీప, మీ ఆడవాళ్ళందరూ కూడా చేసినవన్నీ కూడా మర్చిపోయి అన్న మాటని పట్టుకుని ఉంటారేంటి, నాకు అర్థం కాలేదు అని కార్తీక్ అయితే అంటాడు. అప్పుడే ఏంటి బావా అంటే మీ మగవాళ్ళు ఎన్ని మాటలన్నా మేం పడాలా అని అంటూ ఉంటే మరి అత్త చేసింది కూడా తప్పే కదా, తాత ముందు నుంచి అడుగుతూనే ఉన్నాడు మన ఇద్దరు పెళ్లి చేయడం అమ్మా నాన్న స్థానంలో ఉండి నీకు ఇష్టమైన అని సుమిత్ర అత్తని, అప్పుడేమో సుమిత్ర అత్త నన్ను బలవంతంగా ఒప్పించారు అని చెప్తుంది. బలవంతంగా ఒప్పించడానికి అత్తేమీ చిన్నపిల్ల కాదు కదా. ఆ రోజు అత్త వాళ్ళ పెళ్లి చేయడానికి తాతయ్య పరువు కోసం పరువు పోతుందని ఇచ్చిన మాట తప్పిన వాడవుతాడని తాతయ్య తను నా మాట నిలబెట్టుకోవాలని చెప్పి అత్త మామగారి పరువు కాపాడాలని ఇంటి గౌరవం నిలబెట్టాలని ఇష్టం లేకపోయినా నీకు తల్లిగా ఉండడానికి ఒప్పుకుంది. మరి తర్వాత అత్తకి ఏమైందో కూడా తెలీదు. సడన్గా మరి నట్టింట్లో పెళ్లి జరుగుతుంటే తాలిబొట్టుని తీసేసింది. మరి అలా తాలిబొట్టుని తీసేయడం తప్పే కదా. మరి ముందు మామగారు ఇచ్చిన మాట ముందు మరి తన పంతాన్ని తగ్గించుకునే కదా ఈ పెళ్లికి ఒప్పుకొని పెళ్లి చివరి దాకా తీసుకువచ్చింది. ఒకవేళ ఇష్టం లేకపోతే ముందే చెప్పుండాల్సింది. మరి మావయ్య పరువు పోయినట్టే, తాతయ్య పరువు పోయినట్టే. తాతయ్య మాటకి మావయ్య ఎంతో విలువిస్తాడు. ఇప్పుడు అందరి ముందు కూడా ఏ తప్పు చెయ్యని, ఇప్పటి వరకు ఎటువంటి పేరు లేని, ఎటువంటి తప్పుడు పేరు లేని అత్తయ్య ఒకేసారిగా అందరి ముందు దోషిలా నిలబడింది. దానికి మావయ్యకి ఎంత కోపం వచ్చుంటుంది అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే ఇక నువ్వు చెప్పింది నిజమే బావా, అప్పుడు ఆ టైంలో దశరథ గారికి కోపం రావడం సహజం అని అంటూ ఉంటాడు ఉంటుంది దీప కూడా. మా అన్నయ్య ఎప్పుడూ కూడా మా వదిన్ని ఎంతగానో ప్రేమిస్తాడు. మా వదినంటే మా అన్నయ్యకి ప్రాణం. చెల్లెల్ని ఎంత ప్రేమగా చూసుకుంటాడో అంతకి రెండు రెట్లు మా వదిన్ని కూడా చూసుకుంటాడు. మా వదిన ఇంటి పరువు తీయడానికి తను ఇలా చేసిందని బాధపడ్డాడు తప్ప, నోరు జారాడు తప్ప మా వదిన మీద ప్రేమ లేక కాదు అని అంటూ ఉంటుంది కాంచన కూడా. ఏదైనా ఒకరికొకరు మాట్లాడుకుంటే సరిపోయేది, ఇప్పుడు వీళ్ళిద్దరూ విడిపోయే పరిస్థితి దాకా వచ్చింది అని అంటూ కార్తీక్ అయితే చెప్తాడు. ఈరోజు మావయ్య అత్తయ్య పేరు మీద అర్చన చేయించడానికి గుడికి వెళ్ళాడు. అత్తయ్య మీద ప్రేమ లేకుండానే వెళ్ళాడా అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. ఏంటి బావ నువ్వు చెప్పేది, నిజంగానే దశరథ గారు గుడికి వెళ్ళారా? అవును, కనీసం పూజ చేయిస్తే ఎక్కడున్న అత్త క్షేమంగా ఉంటుందని మావయ్య ఉద్దేశం. తాత కూడా మావయ్యని ఇష్టం వచ్చినట్లు తిడుతున్నాడు. నువ్వే గనక ఆ రోజు నేను చెప్పినట్టు సుమిత్రకి క్షమాపణ చెప్పుంటే సుమిత్ర ఇంట్లో నుంచి వెళ్ళేది కాదు అని ప్రతిరోజు మావయ్య చేసిన తప్పుని దెప్పి పొడుస్తూ ఉన్నాడు. ఇప్పుడు నేను తిడతాను నిన్ను, నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోతావా అని కూడా అడిగాడు. నేను ఎలా వెళ్తాను మిమ్మల్ని వదిలేసి నాన్న అని మావయ్య అన్నారు. మరి తాళిగట్టిన భర్త ఒక మాట అంటే భరించేదే ఆడది కదా, ఆడదంటే భూదేవి అంతా సహనం ఉండాలంటారు. మరి నీ భార్య ఎందుకు వెళ్ళిపోయింది అని తాత మావయ్యని నిలదీశాడు. మావయ్యకి ఏం చెప్పాలో అర్థం కాలేదు. అంటే నీ భార్యకి నీ మీద ప్రేమ లేదా? ఇంట్లో వాళ్ళు ఎటుపోతే ఏమైందిలే, నన్ను తిట్టారు, నేను వెళ్ళిపోవాల్సిందే అని వెళ్ళిపోయిందా, ఇంకా తనకంటూ ఒక బాధ్యత లేదా అని అంటూ ఎన్నో మాటలు అన్నారు అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే సుమిత్ర అయితే ఇక ఆ మాటలకి తను కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక సుమిత్ర అయితే దీప అని బయటికి వస్తూ ఉంటే చెప్పండమ్మా అని అనగానే దీప నేను గుడి దాకా వెళ్ళొస్తాను అని అంటూ ఉంటుంది. నేను డ్రాప్ చేస్తానత్తా పద అంటూ కార్తీక్ అయితే సుమిత్రని తీసుకువెళ్తాడు. అప్పుడే ఇక సుమిత్ర గుడికి వెళ్ళిన తర్వాత అక్కడే ఇక దశరథ అయితే సుమిత్ర పేరు మీద పూజలు చేయిస్తూ ఉంటాడు. అప్పుడే పూజలు చేయిస్తున్న దశరథ దగ్గరికి కార్తీక్ అయితే వెళ్తాడు. దశరథకి కనిపించకుండా ఉంటుంది సుమిత్ర అయితే. ఇక సుమిత్ర కనిపించకుండా ఒక స్తంభం చాటున దా ఉంటుంది. అప్పుడే ఇక కార్తీక్, ఏంటి మావయ్య ఇప్పుడు అత్తయ్య పూజలు చేస్తే వస్తుందా అని అనగానే, రే ప్రతి సంవత్సరం కూడా మీ అత్తయ్య పెళ్లి రోజంటే బాగా సెలబ్రేషన్ చేసుకునేది, నిండు నూరేళ్ళు మనం ఇలాగే ఉండాలండి, ఉంటాం కదా, మరి మీరు నాతోనే ఉంటారు కదా అని నా దగ్గర మాట కూడా తీసుకుంది. మాది ప్రేమ వివాహం, అంటే సుమిత్ర నేను ప్రేమించుకుని పెళ్లి చేసుకున్నాము. సుమిత్రకి ఎవ్వరూ లేరు. సుమిత్ర ఒక అనాథ, తను అనాథాశ్రమం నుంచే వచ్చింది, అందుకనే తనకంటూ ఎవ్వరూ కూడా రారు. అనాథాశ్రమంలో నుంచి వచ్చిన సుమిత్రకి అన్నీ నేనే అయ్యాను. కానీ సుమిత్రని ఒక మాట అనే ముందు ఇవన్నీ కూడా నేను ఆలోచించుకోవాల్సింది, ఆలోచించకుండా చాలా పెద్ద తప్పు చేశాను అని అంటూ బాధపడుతూ ఉంటాడు దశరథ. అప్పుడే తను, నేనెందుకు అలాగ మీరు నా గురించి మాట్లాడుతున్నారు అని తను కూడా నన్ను నిలదీస్తుంటే నేను ఈ పరిస్థితి తెచ్చుకునేవాడిని కాదేమో. అందుకే అంటారు, మనకి ఎదురుగా ఉన్న వ్యక్తుల విలువ దగ్గరుంటే తెలీదు, వాళ్ళ దూరం అయితేనే తప్ప వాళ్ళ విలువ తెలిసొస్తుందని. సుమిత్ర లేని ఆ ఇంట్లో ఉండలేకపోతున్నాను, ఒక్కొక్క ఒక్కొక్క నిమిషం కూడా నాకు నరకంలా అనిపిస్తుంది అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని సుమిత్ర అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. కొన్ని రోజులు సుమిత్ర కనిపించకపోతే ఏమైపోయిందని నా గుండె ఆగిపోతుందేమో అని అంటూ ఉంటే అప్పుడే ఇంకా జ్యోత్స్న అయితే గుడికి వస్తుంది. జ్యోత్స్న గుడికి వచ్చి స్తంభం వెనకాల దాక్కుని ఉన్న సుమిత్రనైతే చూసి మమ్మీ అంటూ షాక్ అయిపోతూ ఉంటుంది. మమ్మీ అంటూ దగ్గరికి వెళ్తుంది. డాడీ మమ్మీ ఇక్కడే ఉంది అని సుమిత్రని చూపించేస్తుంది. అప్పుడే ఒక్కసారి కార్తీక్ అయితే సరైన సమయానికి వచ్చావు మర్దలా అని అనుకుంటూ ఉంటాడు. అప్పుడే ఇక సుమిత్రను చూసి దశరథ అయితే ఎంతో ఆనందపడుతూ సుమిత్రని పట్టుకుని ఏడుస్తాడు. ఎందుకు సుమిత్ర నన్ను వదిలి వెళ్ళిపోయావు, నువ్వేమైపోయావో, నీకేమైందో అని నేనెంత భయపడ్డానో తెలుసా, నువ్వు లేకపోతే నేను ఎలా బ్రతికుండగలను అనుకున్నావో అని అంటూ ఉంటాడు దశరథ. మీ మనసుని అర్థం చేసుకోకుండా కోపంలో మీరు అన్న మాటల్ని పట్టించుకొని ఇల్లు వదిలి ఒక కోడలుగా ఒక భార్యగా నా బాధ్యతని మర్చిపోయి నేను తప్పు చేశానండి, మీరే నన్ను క్షమించాలి అని అంటూ ఉంటుంది సుమిత్ర అయితే. అప్పుడే ఇక దశరథ సుమిత్ర ఇద్దరు ఒకరికొకరు క్షమాపణ చెప్పుకుంటారు. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే మమ్మీని నేను సమయానికి వచ్చాను కాబట్టి చూశాను కాబట్టి సరిపోయింది, లేకపోతే మమ్మీ నీకు కనిపించకుండానే వెళ్ళిపోయేది అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే సుమిత్ర దశరథ ఇక ఇంటికైతే వస్తారు. ఇక దీపని ఫోన్ చేసి కార్తీక్ కూడా రమ్మంటాడు. ఇక ఇంటికి వచ్చాక దీప అయితే హారతిచ్చి వాళ్ళిద్దరినీ లోపలికి ఆహ్వానిస్తుంది. ఇక అంటూ ఉంటుంది పారిజాతం, ఈరోజు జ్యోత్స్న గుడికి వెళ్ళడం మంచిదైంది. వీళ్ళ పెళ్లి రోజు నాడే వాళ్ళ అమ్మా నాన్నని ఒక్కటి చేసింది జ్యోత్స్న అని అంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడే ఇక ఆ మాట విని శివన్నారాయణ అలాగే కార్తీక్ దీప నవ్వుకుంటూ ఉంటారు. అలా నవ్వుతూ ఉన్న వాళ్ళ ముగ్గురిని చూసి, ఏంటండి అత్త ఎక్కడున్నా వెతికి తీసుకొస్తాను, అత్త ఎక్కడున్నా క్షేమంగానే ఉంటుందని మీ చెప్పాడు కదా మీ మనవడు కబుర్లు గురించి మొగుడు పెళ్ళం ఇద్దరు ఏమీ చెయ్యలేదు అని అంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడే ఇక ముగ్గురు కూడా నవ్వుతూ ఉంటారు. అలా ముగ్గురు కూడా నవ్వుతూ ఉండగా, ఏంటి మీ ముగ్గురికి నవ్వులాట కింద ఉందా? ఈరోజు జ్యోత్స్న వాళ్ళమ్మ పెళ్లి రోజు కాబట్టి గుడికి వస్తుందని ముందుగానే తెలుసుకొని తను వెళ్ళి తన తల్లిని వాళ్ళ నాన్నని ఒక్కటి చేసింది అని అంటూ ఉంటే, పిచ్చి పారిజాతం, అసలు సుమిత్ర ఇప్పటి వరకు ఎక్కడుందనుకుంటున్నావో, దీప వాళ్ళ ఇంట్లోనే ఉంది అని అంటూ ఉంటే ఆ మాట విని ఒక్కసారి జ్యోత్స్న పారిజాతం దశరథ షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి నాన్న మీరు చెప్పేది అని అనగానే సుమిత్ర చెప్తుందిరా విను అని అంటూ ఉంటాడు శివనారాయణ. చెప్పు సుమిత్ర, నువ్వేంటి కార్తిక్ వాళ్ళ ఇంట్లో ఉండడం ఏంటి అని అనగానే, అవునండి, అసలు నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన తర్వాత నగల కోసం రౌడీలు అయితే నన్ను కొట్టబోయారు, నా నగల్ని దొంగతనం చేయబోయారు. అప్పుడే దీప నన్ను కాపాడింది. ఇక రౌడీలు దీపని కొట్టబోతూ ఉంటే ఆ దెబ్బ నాకు తగిలి స్పృహ కోల్పోయిన నన్ను ఇంటికి తీసుకువచ్చారు. తీసుకువచ్చాక నేను ఇంటికి రానని మొండికేశాను. అందుకే మీకెవ్వరికి కూడా ఈ విషయాన్ని ఎవ్వరూ కూడా చెప్పలేదు అని అంటూ ఉంటుంది సుమిత్ర అయితే. అప్పుడే అంటే నాన్న మీకు కూడా దీప ఇంటి దగ్గరే సుమిత్ర ఉందని తెలుసా అని అనగానే, తెలుసురా, నాకు కూడా అనుమానం వచ్చి నేను కార్తీక్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను, అప్పుడు జరిగిందంతా వీళ్ళు చెప్పారు అని అంటూ ఉంటాడు శివనారాయణ. ఇక అది విని జ్యోత్స్న అయితే, అంటే మా మమ్మీని నీ దగ్గరే ఉంచుకొని మా డాడీకి ఏమైనా పర్వాలేదు అనుకొని ఆ నిజాన్ని దాచిపెట్టావా అని అంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. దాచిపెట్టింది మీ డాడీ గురించే, వాళ్ళిద్దరిని ఇలా ఒకటి చెయ్యాలని. నువ్వు సరైన సమయానికి గుడికి వెళ్తే మీ అమ్మా నాన్న ఒకటవ్వలేదు. మేము ముందుగానే ప్లాన్ చేసుకొని వీళ్ళిద్దరూ కూడా గుడిలో కలిసి ఒకరికొకరిని అర్థం చేసుకునేలాగా చెయ్యాలని ప్లాన్ చేస్తేనే అక్కడ వాళ్ళిద్దరూ ఒకటయ్యారు అని శివనారాయణ అంటూ ఉంటాడు. ఆ మాట విని పారిజాతం జ్యోత్స్న షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ఇక ఏంటి తాత నువ్వు కూడా వాళ్ళతో చేతులు కలిపావా? కనీసం మమ్మీ నాకు ఎక్కడుందో కూడా నీకు చెప్పాలని అనిపించలేదా అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఏం చేస్తావు జ్యోత్స్న నువ్వు చెప్తే? వెళ్ళి మీ మమ్మీ అక్కడే ఉందని చెప్పి మీ డాడీకి చెప్పడము, లేకపోతే మీ మమ్మీ అక్కడి నుంచి కూడా వెళ్ళిపోతే చూసి శిలా విగ్రహంలా నుంచుంటము చేసేదానివా అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని అంటూ ఉంటుంది జ్యోత్స్న, తాత ఏం మాట్లాడుతున్నావు? అయినా ఇప్పుడంటే డాడీకి మమ్మీ దూరమైంది కాబట్టి ప్రేమ తెలుస్తుంది, కానీ మమ్మీ దగ్గరుంటే కనీసం మమ్మీ ముఖాన్ని చూడ్డానికైనా డాడీ అసహించుకునేవాడు కదా. ఇప్పుడు మమ్మీ బయటికి వెళ్ళిపోయి వచ్చింది కాబట్టి మమ్మీ చేసిన తప్పుని తను సరిదిద్దుకున్నట్టు ప్రయత్నిస్తున్నాడు. లేకపోతే జీవితాంతం మమ్మీతో అలా మాట్లాడకుండానే ఉండేవాడు కదా, మమ్మీ సహనంతో అలా ఓర్చుకునేది అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక దీప అయితే జ్యోత్స్నతో అంటూ ఉంటుంది, నువ్వు మళ్ళీ వాళ్ళని విడదీయాలని చూస్తున్నావు, నీకు అసలు బుద్ధుందా? అయిపోయిన గొడవల్ని మళ్ళీ ఎందుకు తీసుకొస్తున్నావు అని అడుగుతూ ఉంటుంది దీప. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే, అయినా నేను అన్న దాంట్లో తప్పేముంది దీప, వీళ్ళిద్దరు ఇప్పుడు దూరం అయ్యామని ఒకటై ఉండొచ్చు, మళ్ళీ వాళ్ళ చెల్లి గురించి వాళ్ళ మేనగోడల గురించి మా డాడీ మేనల్లుడు గురించి ఆలోచిస్తూ ఉంటే తర్వాత మళ్ళీ వీళ్ళిద్దరి మధ్య అపార్థం జరగచ్చు. ఇప్పుడైతే మమ్మీని నువ్వు కాపాడావు, మరొకసారి వెళ్ళిపోతే ఎవరు కాపాడతారో అని అంటూ జ్యోత్స్న అయితే మాట్లాడుతూ ఉంటుంది. జ్యోత్స్న మాటలకి దీపకి చాలా కోపం వస్తుంది. కోపం వచ్చి ఇక జ్యోత్స్నని చెంప పగలగొట్టి వాళ్ళిద్దరూ ఒకటయ్యారనే ఆనందం కన్నా నీకు వాళ్ళిద్దరు ఎందుకు ఒకటయ్యారని విచారణే ఎక్కువగా ఉన్నట్టుంది. మరొకసారి మీ మమ్మీ ఇంట్లో నుంచి వెళ్ళిపోయి వీళ్ళు గొడవలు పడాలని చూస్తున్నావా? అసలు నువ్వు వాళ్ళ కన్న కూతురువేనా? కన్న తల్లి క్షేమంగా ఇంటికి వచ్చిందనే ఆనందం నీ కళ్ళలోనే లేదో ఎందుకుంటుందిలే. కన్న తల్లి ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంటే గుర్తుపట్టలేని నువ్వు నీ కన్న తల్లి వస్తే ఎలా ఆనందపడతావో అని అంటూ దీప అయితే జ్యోత్స్నకి ఊహించని సమాధానం చెప్తుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.